హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నా తరఫు నుంచి హ్యాపీ ఉగాది. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. నేను మా ఇంట్లో ఏ విధంగా తయారు చేస్తున్నానో మీకు వీడియో పెడుతున్నాను. ఉగాది పచ్చడి కోసం తీసుకోవాల్సిన సామాగ్రి అండి మీకు చూపిస్తున్నాను. బెల్లం, మామిడికాయ తురుము, సోంపు, చింతపండు వాటర్, సొంటి, వేప పువ్వు చేస్తున్నాను. నేనైతే కుండలో తయారు చేస్తున్నాను. మీరు మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అందులో చేసుకోండి. ఖాళీగున్న కుండ చూడండి, ఈ విధంగా కంకణం కట్టుకొని బొట్లు పెట్టుకొని పూజ చేసుకొని స్టార్ట్ చేస్తున్నాను. ఖాళీగా ఉంది. చింతపండు నానబెట్టుకొని దాని రసం తీసుకున్నాను. ఇప్పుడు ఈ కుండలో పోస్తున్నాను. మనం ఎంత తాగా తాగుతాం అనుకుంటే అంత చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, వేస్తున్నాను. ఇట్లా తురిమింది తీసుకున్నాను. ఇది వేప పువ్వు, వేప పువ్వు యాడ్ చేస్తున్నా. ఇది మామిడికాయ తురిమి తీసుకున్నాను, ఇది కూడా వేసేస్తున్నాను. ఇది సోంపు, సోంపు కూడా వేస్తున్నాను. కొంతమంది కారం అలా వేస్తారు కదా, నేనైతే సొంటి వేసుకుంటున్నాను. మిరియాలు, కారం, సొంటి ఇందులో ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే సొంటి యాడ్ చేస్తున్నాను. చూడండి, కొంచెం వేయాలి, హెవీగా వద్దు. లాస్ట్కి కొన్ని వాటర్ అయితే మిక్స్ చేసేస్తున్నాను.
తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఎంత తాగాలనిపిస్తే అంత చేసుకోవచ్చు. సో లాస్ట్కి ఫైనల్గా నా ఉగాది పచ్చడి ఇలా ఉంది. మీకు గ్లాస్లో సర్వ్ చేసుకొని చూపిస్తున్నాను చూడండి. Ugadi Pachadi రెడీ. హ్యాపీ ఉగాది.